అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే, నా పేరు ప్రకాష్.
ప్రకాష్ అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నల్గొండకి వెళ్ళి వచ్చినాం.
నల్గొండ జిల్లా నుంచి వచ్చారు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కాప్స్ కూడా ఎన్ని ఉన్నాయన్నా మొత్తం అందాదా?
ఇవి వచ్చేసి 14 ఉన్నాయండి.
14 ఉన్నాయి మొత్తం. 14 దూడలు అయితే అన్న తీసుకున్నారు కదా మొత్తం.
తీసుకున్నాం.
మొత్తం ఎంత పడ్డాయి ఒక్కొక్కటి వచ్చేసి?
ఒక్కొక్కటి 16,000 పడింది.
ఇది ఒక 16,000. అన్నీ ఫీమేల్ కాప్సే కదా?
ఫీమేల్ కాపు
మొత్తం ఆడదూడలు ఇక్కడ మిక్సింగ్ ఉన్నాయా? దున్నలు కూడా ఉన్నాయి. ఓకే, మీకు 2 దున్నలు ఉన్నాయి, అట్లాగే మిగతా అన్ని కూడా ఆడదూడలు ఉన్నాయి.
ఆడదూడలు ఉన్నాయి.
చూసుకోవచ్చు. మొత్తం కూడా ఇవైతే 16 అయితే 16 ఉన్నాయి కదా?
16 14.
14 అయితే ఉన్నాయి. అన్న, మీరు ఫస్ట్ టైం రావడం ఈ మార్కెట్కి
ఈ ఫస్ట్ టైం అండి, యూట్యూబ్ చూసి వచ్చాము మేము ఇక్కడికి.
ఎట్లా ఉందన్న, ఎట్లా అనిపించింది మీకు?
సార్ పర్వాలేదు, కొంచెం రేట్లు కూడా కొంచెం ఎక్కువైనాయి.
ఎక్కువైనాయి,
ఇది ఊర్లో చూసిన దానికంటే ఇక్కడికి వచ్చాక కొద్దిగా రేట్ ఎక్కువ ఉన్నాయి పడలకు.
రేట్ ఎక్కువ ఉన్నాయి.
అట్లా
కూడా చూసుకోవచ్చు, తీసుకోవచ్చాను,
తీసుకోవచ్చు కదా, దూరం వచ్చిన తర్వాత ఇక ఏదో ఎంతో రూపాయి అటో ఇటో తీసుకోవచ్చు, తప్ప ఏం లేదు దానికి.
తీసుకోవచ్చు. మంచిగానే ఉంది. ఓకే, మొత్తం కూడా దూడలు అయితే బ్రీడ్ సెలెక్ట్ చేసుకున్నారని మీరు అవగాహన ఉందా ఆల్రెడీ?
ఉన్నదండి మాకు, ఉన్నది.
అవగాహన. చెప్పడం ఎంత చెప్పారని అందాదా?
వాళ్ళు చెప్తున్నారు 20, 25 చెప్తున్నారు కానీ నాకు 10 అట్లా వచ్చేసింది, 16,000.
16,000కి అయితే మంచిగా తీసుకున్నారు. ఓకే ఓకే, మీకు ఆల్రెడీ ఉందా డైరీ ఉందా ఇంటికాడ?
ఉన్నది, ఇంటికాడ ఒక 5-6 బర్రెలు ఉన్నాయి.
5-6 బర్రెలు ఉన్నాయి. ఓకే, మీరు అదే చేసుకుంటారా ఏదైనా డ్యూటీ చేసుకుంటారా మళ్ళీ?
అంటే మాకు ఇక్కడ కిరాణా షాప్ ఉన్నది, అక్కడ బర్రెలు ఉన్నాయి, పొలము చిలక, సొంత ల్యాండ్.
బర్రెలు ఉన్నాయి. సొంత ల్యాండ్ అనా? సొంత ల్యాండ్.
సొంత ల్యాండ్.
ఓకే, అంటే ఇప్పుడు బఫెలోస్ తీసుకుందామని దూడలు అయితే తీసుకున్నారు, బఫెలోస్ కూడా చూస్తున్నారా?
చూస్తున్నాం,
చూస్తున్నారు, బఫెలోస్ కూడా చూస్తున్నారు.
అటు కూడా చూస్తున్నాం.
ఓకే, ఓకేనా, thank you. అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఏమైనా చెప్తారా ఈ మార్కెట్లో ఎట్లా ఎట్లా చూసుకోవాలి, ఎట్లా బేరం
అంటే పర్వాలేదండి, ఇక్కడికి వచ్చి మనం పొద్దుగాల వచ్చేసి తీసుకుంటే పర్లేదు. ఉంటా మార్కెట్లో కొంచెం బాగానే ఉంది కానీ ఈ వారం అయితే పర్లేదు, బాగుందండి.
ఈ వారం అయితే మంచిగానే ఉంది మార్కెట్, బఫెలోస్ దూడ అన్నీ మంచిగానే వచ్చినాయి.
ఓకే, బాగానే ఉన్నాయి.
ఓకేనా, thank you. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనకు erragadda పశువుల సంతలో ఉన్నామండి. ప్రతి ఆదివారం కూడా ఈ మార్కెట్ జరుగుతుంది. ఇక్కడ దూడలు కనబడుతున్నాయి కదా, చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా దూడలు అయితే ఇక్కడ తీసుకొచ్చి కట్టేస్తున్నారు. వారం వారం ఇక దూడలు అయితే తీసుకొస్తుంటారండి. చూసుకోవాలి, అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాటి బ్రీడ్ అయితే తెలుసుకోవాలి. ఇక్కడైతే బేరం మాట్లాడుకుంటున్నారు. అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తేనా, వెంకటేష్ చిట్యాల మాది.
చిట్యాల నుంచి. అన్న వారం వారం తెస్తున్నారు కదా, ఈ వారం ఎన్ని తెచ్చారన్న?
వారం వారం కంటిన్యూ వస్తుంది. ఈ వారం 10 తెచ్చాను.
10 తెచ్చారు. ఎట్లా ఉన్నాయన్న ఇప్పుడు రేట్ ఎట్లా ఉన్నాయి, మార్కెట్ ఎట్లా ఉంది అసలు?
రేట్లు మార్కెట్ అయితే చాలా డల్ ఉంది.
డల్గా ఉంది. ఓకే, ఇవన్నీ కూడా 10 అయినా మొత్తం టోటల్గా 2 అమ్మేసి 8 ఉన్నాయి.
10 అయితే 2 అమ్మేసాను, 8 ఉన్నాయి.
ఓకే, ఏజ్ ఎంతనా, ఎంత నుంచి ఎంత తెచ్చారు?
ఈ సంవత్సరంన్నర అట్లా ఉంటాయన్నా.
సంవత్సరంన్నర నుంచి పైన.
ఈ 3 కట్టినవి ఉన్నాయి.
ఈ 3 కట్టేనా?
2 నెలలు 2 నెలలు 15 రోజులు ఉంటాయి ఈ 3.
ఓకే, ఈ 3 కూడా అంటే సెమ్మనా లేకపోతే బుల్లానా?
మాకై బుల్లే సెమన్ ఉండవు, మాకై బుల్లే.
బుల్లే, మన దగ్గర బుల్లే ఉంది. ఓకే, మొత్తం అయితే ఇప్పుడైతే 8 అయితే సేల్కి ఉన్నాయి.
8 అయితే
రేట్లు ఎంత నుంచి ఎంత ఉన్నాయో స్టార్టింగ్?
అయితే 58 లెక్క అయిపోయినాను ఒక్కొక్కటి.
ఒకటి ఎంతనా?
58 లెక్క అయిపోయినా ఒక్కొక్కటి.
58. ఓకే, మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు, ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడు.
ఇవన్నీ ఇవి చిన్నవి అయితే 40 లెక్క చెప్పారు.
అయితే 40 లెక్క అయిపోయినాను.
ఓకే, ఇవి ఏంటి 2 సంవత్సరాలు ఉంటాయి ఏజ్ వచ్చేసి?
సంవత్సరంన్నర 2 సంవత్సరాలకు ఉంటాయి.
ఓకే, వీటి మదర్ milk ఎంత ఉంటుంది అని అందాజ? డెలివరీ అయితే ఇవి పాలు ఎన్ని ఇస్తాయి ఈ 3?
12, 14, 10 పైన ఉంటాయి.
12, 14, 10 పైన పెట్టుకోవచ్చు. ఓకే, వారం వారం అయితే రెగ్యులర్గా తెస్తుంటారు.
వారం వారం
కంటిన్యూగా వస్తుంటాయి. మీరు కూడా అక్కడ చుట్టుపక్కల రైతుల దగ్గర తీసుకొస్తారా ఎట్లనా?
మేము దొడ్ల మీద చేస్తాం.
దొడ్ల మీద తీసుకొస్తారు, మన hyderabad కానీ లేకపోతే చుట్టుపక్కల
దొడ్ల మీద చేస్తాం. ఇక్కడ hyderabad, చౌటుప్పల్, బాటసింగం అట్లా చిట్టి వెళ్దాం.
చూసుకోవచ్చు. అన్న అయితే మొత్తం కూడా 10 అయితే దూడలు తీసుకొచ్చారని చెప్తారు. దాంట్లో 2 అయితే సేల్ ఉన్నాయి. 45,000 నుంచి అయితే ఇక్కడైతే ఉన్నాయని చెప్తున్నారు. 40,000 చెప్తున్నారు, 50 చెప్తున్నారు, 58 చెప్తున్నారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి, క్వాలిటీని బట్టి రేటు ఉండే దూడలు అయితే ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళు కూడా ప్రతి రెగ్యులర్గా ఎవ్రీ సండే కూడా తీసుకొస్తానని చెప్తున్నారు. కొంచెం మార్కెట్ అయితే డల్ ఉందని చెప్తున్నారు. దూడలు చూసుకోండి, చాలా దూడలు అయితే వచ్చాయి. క్వాలిటీ అయితే కొంచెం తక్కువనే ఉన్నాయి. వీటి క్వాలిటీ కూడా చూసుకోవాలి, మనకి మెయిన్ క్వాలిటీ చూసుకొని కొనుగోలు చేసుకోవచ్చు. ఇక్కడైతే రేటు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే కొనుగోలు చేసినాక ఇక్కడ కట్టేస్తారండి, అంటే లోడ్ ఎక్కించే ముందు ఇక్కడ కట్టేసుకుంటారు కొనుగోలు చేసిన తర్వాత. చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా కొనుగోలు చేసారు ఆల్రెడీ. దూడలు కూడా ఉన్నాయి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.